తపస్సు చేసుకుంటున్న వశిష్ఠ మహర్షికి ఒక సందేహం వచ్చింది. వెంటనే చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలపమని వేడుకోగా బ్రహ్మగారు ఇలా చెప్పారు. నా స్మరణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమవుతున్నదో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతాయని అని బ్రహ్మగారు వశిష్ఠ మహర్షికి తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న ఇరవై నాలుగు దేవతలు వినాయకుడు, నరసింహస్వామి, విష్ణుమూర్తి, ఈశ్వరుడు, శ్రీకృష్ణుడు, రాధాదేవి, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు, మహేంద్రుడు, సరస్వతి, దుర్గాదేవి, ఆంజనేయుడు, భూదేవి, సూర్యభగవానుడు, శ్రీరాముడు, సీతాదేవి, చంద్రుడు, యముడు, బ్రహ్మ, వరుణుడు, నారాయణుడు, హయగ్రీవుడు, హంస, తులసీమాత అధిష్టానులని పేర్కొనబడ్డారు. శ్రీ గాయత్రి మంత్ర మహత్యం. వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమే. గాయత్రి మంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్యం రచన జరిగిందని అంటారు. ఇదియే గాయత్రి మంత్రం. త్రికాలంలోనూ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతున్నారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం మరొకటి లేదని, గాయత్రీదేవికి మించిన దైవం మరెవ్వరూ లేరన్నది అక్షర సత్యం. హిందూ ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నింటిలోనూ గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనది. నాలుగు వేదాలలో గాయత్రిలో సమానమైన మంత్రం ఏదీ లేదన్నది విశ్వామిత్రుడు చెబుతాడు. ప్రతి నిత్యం నియమనిష్టలతో గాయత్రిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రికాలంలోనూ పదిసార్లు చొప్పున జపిస్తే చాలా మంచిది. ఏ పనిలో ఉన్నప్పటికీ చేస్తున్న పనిని కాసేపు ఆపి కాళ్లకు ఉన్న పాదరక్షలను వదిలిపెట్టి ఈ మంత్రం జపం చేయవచ్చు. గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. గాయత్రి మంత్రాలతో పాటు ప్రతి ఒక్కరూ ఓం నమో గాయత్రి మాత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలు పొందుతారు. శ్రీ గాయత్రి మాత అనుగ్రహం తప్పక లభిస్తుంది.
బ్రహ్మీ ముహూర్త కాలంలో ప్రకృతిలో చేతనాశక్తి పరుచుకుంటున్న వేళ, నిర్మలా నది తరంగాల వేద వేధానంలా తరంగించే వేళ, అపూర్వ తేజో విరాజితుడైన మునిసత్తువుని కంఠంలో నుండి వెలువడిన సుస్వర మంత్రోత్పరి సృష్టి ఉత్పత్తి వర్తన పోషణలను నిర్దేశించిన అద్భుత ఛందోతరంగం గాయత్రి మంత్రం. ఆ ఋషి సత్తముడు మరెవ్వరో కాదు, సృష్టికి ప్రతిసృష్టి చేసిన అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షియే తపశ్శక్తిలోంచి వెలువడిన మంత్రమే ఇది. గాయత్రి మంత్రం అన్ని మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైనది. గాయత్రిని మించిన దైవం లేదు. గయాన్ గాయత్రే ఇతి గాయత్రి. శంకరుని భాష్యం ప్రకారం ప్రాణాన్ని రక్షించేది గాయత్రి. అంటే ఒక స్వతంత్రమైన దేవి దేవత కాదు. పరబ్రహ్మ పరమాత్మల క్రియాభాగం గాయత్రి. బ్రహ్మయే గాయత్రి, గాయత్రియే బ్రహ్మమని శతపథ బ్రాహ్మణం చెబుతుంది. పరమశివుడు బ్రహ్మానందంలో తన డమరకం చేసిన ఇరవై నాలుగు ధ్వనులే శ్రీ గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలే ఇరవై నాలుగు దైవిక శక్తులకు ప్రతీకలు. వీటికి ఇరవై నాలుగు పేర్లు ఉన్నాయి. వీటిలో పన్నెండు వైదిక మార్గాలు కాగా పన్నెండు తాంత్రిక మార్గాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలు నివాసం ఉంటే ఆ దైవశక్తులకు ఆయా పేర్లతో పూజింపబడతాయి. గాయత్రి మంత్రాన్ని అనన్య భక్తితో పఠించే వారిని ఆ ఇరవై నాలుగు శక్తులు సర్వవేళలు కాపాడతాయి అని బ్రహ్మ వశిష్ఠ మహర్షికి ఉన్న సందేహాన్ని నివృత్తి చేసి గాయత్రి మంత్ర విశిష్టతను తెలియపరిచారు.